Friends, welcome back to our channel. Just tenth class లేదా ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్తో అప్లై చేసుకునే విధంగా చాలా మంచి జాబ్స్ అయితే రిలీజ్ అయినాయి. చిన్న జాబ్సే కానీ చాలా మంచి జీతాలు అయితే ఉన్నాయి. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఇద్దరు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను. మరీ ముఖ్యంగా ఏ విధమైన ఫీజు లేదు కాబట్టి ఖచ్చితంగా ఆపర్చునిటీ వచ్చింది, యూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి, సో that వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. సో రిక్రూట్మెంట్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ మనకు advertisement for hiring of junior faculty, junior ఫ్యాకల్టీతో పాటు అకాడమిక్ సపోర్ట్ స్టాఫ్ అనే జాబ్స్ని అయితే మనకు భర్తీ చేయడం జరుగుతుంది. మన ఏపీ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. అండ్ అలాగే మీకు పోస్టింగ్ అనేది హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి ఎక్కడో లాంగ్కి అయితే వెళ్ళాల్సిన నీడ్ కూడా లేదు. హ్యాపీగా మన స్టేట్లోనే మనం వర్క్ అనేది చేసుకోవచ్చు. ఏపీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, తెలంగాణ వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంది కాబట్టి ఇటువంటి ఆపర్చునిటీస్ చాలా అరుదుగా వస్తూ ఉంటాయి కాబట్టి వచ్చినప్పుడే మనం వినియోగించుకోవాలి. మరి వీటికి సంబంధించి మీకు టెన్యూర్ ఉంటుంది, సిక్స్ మంత్స్ పాటు మీకు కాంట్రాక్ట్ ఉంటుంది. సిక్స్ మంత్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు కాంట్రాక్ట్ పీరియడ్ అనేది ఎక్స్టెన్షన్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు, మధ్యలో తీసివేస్తారనే అపోహలోకి అయితే ఉండద్దు. సో ఇటువంటి సిచ్యువేషన్లో ఏ ఒక్క చిన్న ఆపర్చునిటీ వచ్చినా కూడా యూజ్ చేసుకున్నట్లయితే కనుక హ్యాపీగా మనమైతే వర్క్ అనేది చేసుకోవచ్చు. శాలరీస్ కూడా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. తక్కువ క్వాలిఫికేషన్ కాబట్టి సో సరిపోతుందన్నమాట శాలరీస్ కూడా. చూడండి, ఇక్కడ మనకు జూనియర్ ఫ్యాకల్టీ జాబ్స్కి సంబంధించి అరౌండ్ మీకు fifty thousand rupees per month salary pay చేస్తారు. అలాగే అకాడమిక్ సపోర్ట్ క్యాడర్ స్టాఫ్ అంటే ల్యాబ్ అసిస్టెంట్ లాంటి జాబ్స్ ఉంటాయి కదా, వాళ్ళకేమో thirty thousand rupees per month pay చేస్తారు. సరిపోతుంది కదా, ఓకేనా. ముందుగా మనకు ల్యాబ్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి ఇక్కడ మ్యాక్సిమం మీకు థర్టీ ఫైవ్ వరకు ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. మరి వీటికి ఎవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ కనీసం ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉండాలి. డిజైరబుల్ క్వాలిఫికేషన్ టెన్త్ పాస్ అని చెప్పేసి ఇచ్చారు కాబట్టి ఒకవేళ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నా లేకపోయినా కూడా మీరు హ్యాపీగా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే కనుక మీకు ప్రిఫరెన్స్ ఇస్తారనమాట, కానీ అది మనకు మ్యాండేటరీ కాదు. అలాగే ఇక్కడ మనకి ఎటువంటి సర్టిఫికేషన్ కోర్సులు కూడా ఏమీ అవసరం లేదు. జస్ట్ మనకు మ్యాండేటరీ ఉన్నటువంటి క్వాలిఫికేషన్ ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక మీరు హ్యాపీగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది, ఓకేనా. దీంతోపాటు చాలా జాబ్స్ అయితే ఉన్నాయి, ఆ జాబ్స్ డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాం. ఇంకా ఇక్కడ మనకు జూనియర్ ల్యాబ్ ఇన్స్ట్రక్టర్ జాబ్స్ అయితే ఉన్నాయి. దీనికి కూడా up to thirty five age limit అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి డిప్లొమా క్వాలిఫికేషన్ కావాల్సి ఉంటుంది టెక్స్టైల్ ఇంజనీరింగ్ విభాగంలో. ఒకవేళ మీకు ఉంటే కనుక యూజ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా కొన్ని జాబ్స్ ఉన్నాయి ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్తో, అలాగే టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఇంకా చాలా జాబ్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఆ పర్టికులర్ డొమైన్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు వర్కింగ్ డేస్ విషయానికి వచ్చినట్లయితే మీకు వీక్లీ ఫైవ్ డేస్ అయితే వర్కింగ్ అయితే ఉంటుంది. అంటే వీక్లీ టూ డేస్ మీకు హాలిడేస్ అయితే ఉంటాయని చెప్పి మెన్షన్ అనేది చేస్తూ ఉన్నారు.
సో దీనికి సంబంధించి సెలక్షన్లో కూడా మీకు ఏ విధమైనటువంటి ఎగ్జామ్ లేదు, జస్ట్ మీకు ఇంటర్వ్యూ మాత్రమే ఉంటుంది. Selection of candidate shall be through interview. Interview ద్వారానే మీకు జాబ్ సెలెక్షన్ చేయడం జరుగుతుంది. సో అప్లికేషన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే interested candidates may apply in the prescribed format. ఇక్కడ మనకు ఒక లింక్ ఇచ్చారు, ఆ లింక్ ఓపెన్ చేసుకొని మీరైతే అప్లై చేసుకోవచ్చు అని చెప్పి మెన్షన్ చేస్తున్నారనమాట. మీకు లాస్ట్ డేట్ ఏంటంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఫిఫ్టీన్ డేస్ లోపు మీరైతే అప్లై చేసుకోవాలి కాబట్టి ఈ రోజు నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మీరైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి, సరిపోతుంది. ఓకేనా? ఇది మనకి గచ్చిబౌలి తెలంగాణ తెలంగాణలో గచ్చిబౌలి లొకేషన్లో మనకి ఈ యొక్క సంస్థ అయితే ఉంది. ఓన్లీ షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూకి పిలవబడతారని చెప్పేసి ఇచ్చారు. Will be invited for the interview. Only ఎవరైతే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే ఇంటర్వ్యూకి అయితే అటెండ్ కావాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి లింక్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. చెక్అవుట్ చేసుకుని ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఏ విధమైనటువంటి ఫీజు లేదు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీరు అప్లై చేసుకోవచ్చు, ఫ్రీగానే అప్లై చేసుకోవచ్చు. కాబట్టి మిస్ అవ్వద్దు, వీడియోని లైక్ చేయండి గైస్. Thank you.